అట్లాగే పల్లా శ్రీనివాస్ కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. పుష్ప 2 సినిమా తొక్కిసలాట గంటలో ఇంటెలిజెన్స్ వైఫల్యం కనిపిస్తుంది. మరి ఆయన ఎక్కడ, ఆయన ఏపీకి సంబంధం, తెలంగాణ సంబంధం లేదు, ఇంటెలిజెన్స్ ఎట్లా సినిమాకి సంబంధించింది. సరే, అల్లు అర్జున్ సినిమా థియేటర్కి వస్తున్నారు సమాచారం ఉన్న ముందస్తు ఏర్పాట్లు చేసుకోకపోవటం ఎవరి తప్పు? బెనిఫిట్ షోలు రద్దు చేయాలని నిర్ణయం సరైనది కాకపోవచ్చు. అట్లాగే నేను కూడా పుష్ప 2 సినిమాకు వెళ్ళా, అభిమానుల హడావుడి వలన సినిమా చూడలేకపోయా. ఒకరిని ఒకరు తప్పు పట్టడం కన్నా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవటం మంచిది. ఇది ఒక మంచి సూచనే. సరే, ఇక్కడ దీంట్లో పుష్ప 2 సినిమా ఇందా నేను చూడలేదు. పుష్ప చూసే కానీ పుష్ప 1 పుష్ప 2 చూడలేదు. ఎక్కడ ఈరోజు వెళ్దాం అనుకుంటే ఈ గోలతోటి సరిపోయా. 10 రోజుల నుంచి సరిపోతా ఉంది, రోజు లైవ్లో ఇదే ఇదే ఇదే, వాళ్ళు ఒకటనా వీళ్ళు ఒకటనా, ఇదో సరిపోతా ఉంది.
బండి సంజయ్ గారు కూడా మాట్లాడిన బయట అయితే వచ్చింది సార్. ఇప్పుడు
ఒకసారి ప్లే చేయండి అది కూడా.
తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం చాలా బాధాకరం. వారి కుమారుడైనటువంటి శ్రీతేజ్ కూడా కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. మొదలైన పార్లమెంట్ సమావేశాలు మొన్న అనుకోకుండా Hyderabad వచ్చి వెంటనే తిరిగి మళ్ళీ ఢిల్లీ పోయి రావడం జరిగింది. ఇప్పుడే ఢిల్లీ నుంచి రావడం జరిగింది. ఈరోజు వారిని బాబుని చూసిన తర్వాత చాలా బాధ అనిపిస్తున్నది. చిన్న బాబు కోలుకుంటున్నారని చెప్పి డాక్టర్ చెప్తున్నారు. కూడా కోలుకోవాలని చెప్పి అందరం భావించాలి. ఇలా టీవీలో ఫోటో చూసిన వెంటనే వచ్చి బాబుని చూడాలనిపించింది. తప్పకుండా బాబు కోలుకోవాలని చెప్పి నేను నమ్ముకున్న అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు రాజకీయాలు మాట్లాడే టైం కాదు. వీళ్ళు వాళ్ళని తిట్టుకోవడం, వాళ్ళు వీళ్ళని అన్ని దయచేసి బంద్ చేద్దాం. సమస్యలను రాజకీయ కోణంతో చూసే ప్రయత్నం చేయొద్దు. విమర్శలు ప్రతి విమర్శలు ఆపేసి సమస్యను జటిలం చేసే ప్రయత్నం చేయకుండా వీళ్ళు కానీ వాళ్ళు కానీ అబ్బాయి కోలుకున్న విధంగా ఏ విధంగా కోలుకుంటారని చెప్పి ఆలోచించే ప్రయత్నం చేయాలి. తొక్కిసలాటలో.
విమర్శలు ప్రతి విమర్శలు ఆపాలి అని కూడా బండి సంజయ్.
మంచి సూచన చేశారు, సరైన సమయం కాదని మంచి సూచన చేశారు. బట్ మరి పాటిస్తారా లేదా అనేటువంటిది చూడాలి. బల్మూరి వెంకట్ కూడా బయట కూడా ఉన్నట్లుంది కదా,
అవును సార్.
జగపతి బాబు బయట ఉన్నట్లుంది.
First time Jagapathi Babu cine industry నుంచి స్పందించినట్టున్నారు కదా సార్. సో మూవీ ఫ్రమ్ షూటింగ్లోనైనా అయిన వెంటనే వచ్చి శ్రీ తేజ్ని చూశాను అని చెప్పి కూడా చెప్పినట్టున్నారు. బల్మూరి వెంకట్ బయట చూసిన తర్వాత జగపతి బాబు గారు కూడా చూద్దాం. బల్మూరి వెంకట్ బయట.
సంధ్యా థియేటర్ సంఘటన జరిగిన తర్వాత, ఆ సంఘటన మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా మీరు ఏ రకంగా మూవీ ఎప్పటి వరకు చూసిర్రు, ఎప్పటి వరకే క్లాప్స్ కొట్టిర్రు, వెళ్ళేటప్పుడు మీరు అభివాదం తెలుపుకుంటూ వెళ్ళినరా లేదా మీరు ర్యాలీగా వెళ్ళిర్రా, చాలా క్లియర్ గా ఫుటేజెస్ కనబడుతున్నాయి. మీరు అవన్నిటినీ పక్కన పెట్టి ఏదో లేను జరగలేదు, నా దృష్టికి రాలేదని చెప్పి మీరు మాట్లాడుతున్నారు.
సరే, మరుసటి రోజు మీ ఇంటి దగ్గర కూడా మీరు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పటాకీలు కాల్చుకున్నారు. అసొంటి ఒక చర్యలు జరిగినప్పుడు దాన్ని ఏదైతే సంబంధించి సానుభూతితోటి స్పందించి ప్రెస్ మీట్ నిర్వహించి ఆ కుటుంబానికి అండదండగా నిలిచే ప్రయత్నం చేయాలి తప్ప ప్రజలకు అండదండగా ఉంటది, ఎవరు తప్పు చేసినా కూడా ఊరుకోము, శిక్షిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి స్థాయిలో తెలంగాణ ప్రజానికానికి ఒక ధైర్యం, ఒక భరోసా కల్పిస్తుంటే దాని తర్వాత మీరు ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇది సరికాదు. ఇప్పటికన్నా మీరు మాట్లాడిన మాటలపైన మీరు ఆత్మ విమర్శ చేసుకొని మీరు మాట్లాడిన మాటల్ని వెనుకకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
నేను షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. అల్లు అర్జున్ ఈ ఇన్సిడెంట్లో, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో, ఈ యాక్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి, ఫాదర్ని, ఆ బాబు సిస్టర్ని పలకరించాలని అనిపించింది, చూడాలనిపించింది. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వెళ్ళాను. పాజిటివ్గా ఉంది. He might recover, there's a very good chances, let's hope for the best అని, with all the people's blessing and gods and goddesses అని చెప్పేసి భరోసా ఇచ్చి వచ్చాను. అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అనే my extend support. Publicity చేయలేదు కాబట్టి, ఎవరికి తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది. అది I just clarified it.
So Jagapathi Babu గారు కూడా మాట్లాడింది.
అంటే ఇప్పుడు మొన్నేమన్నా అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళి రావటంతో ఉదయాన్నే అందరు హీరోలు వచ్చి పరామర్శించి చేసి వెళ్ళారు. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడారు ఘాటుగానే. మరి ఈరోజు వచ్చి రాళ్ళు వేసి అవన్నీ పగలగొట్టిన తర్వాత మరి ఎవరన్నా పరామర్శకు వెళ్ళారా? వెళ్ళలేరు. ఎందుకంటే సమస్య జటిలం అవుతుంది.
అవును
నిన్న ముఖ్యమంత్రి గారు మీరందరూ పోయి ఆయన పరామర్శించాల్సిన అవసరం ఏముంది మీకు అని చెప్పి నేను ఘాటుగానే అసెంబ్లీలో మాట్లాడాను.
అవును.
మీరు పోయి హాస్పిటల్లో ఉన్న వాళ్ళని పరామర్శించారా అన్నారు. జనరల్గా వాళ్ళు ఐసీయూలో ఉన్నారు కాబట్టి వెళ్ళారు. అయినా కానీ వాళ్ళకు వెళ్తే ఈ అల్లు అర్జును లేదా వాళ్ళు వెళ్ళాలి, కానీ మిగిలిన వాళ్ళు ఎందుకు వెళ్తారు?
ఎస్.
సరే, జగపతి బాబు గారు అంటే కొంచెం హ్యూమన్ యాంగిల్ వెళ్ళొచ్చారు, బట్ మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళాలి అంటే వెళ్ళొచ్చు. కానీ ఇది ఇన్సిడెంట్ పెరుగుతుంది కాబట్టి సరే, ఇది ఇప్పుడు ఇది ఏ యాంగిల్ తీసుకునిద్ది, ఎటువైపు వెళ్ళిద్ది అనేది ఇంకా స్పష్టత లేదు.